ఈరోజు వికారాబాద్ లో చెన్నారెడ్డి గారి విక్రమ్ దగ్గర రోడ్ పైన కూర్చొని మాట్లాడుతున్నాం ఇది సంతోషం ఎందుకంటే ఈరోజు సాయిపూర్ లో హాస్టల్లో పిల్లలకు విషాహారం తిని వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అయిపోయి సిక్ అయిపోయిందని టూ డేస్ బ్యాక్ పేపర్ లో చూసాం సరే టూ డేస్ తర్వాత సెట్ అయ్యిందిలే అని అనుకున్నాను కానీ ఈరోజు మార్నింగ్ పేపర్లో ఫోటో చూసాం తల్లిదండ్రులకు కూడా నో ఎంట్రీ అంటే వాళ్ళ పిల్లలను చూసుకోవడానికి వాళ్ళ పిల్లలు సిక్ అయ్యిందని తెలిసినప్పుడు తల్లిదండ్రులను చూసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు అన్నప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా మాకు బాధ్యత ఉంటుందా ఉండదా మీరు తల్లిదండ్రులను చేయనప్పుడు కనీసం మేమైనా కనీసం వెళ్ళి చూసి వాళ్ళకు భరోసా కల్పించి ఏం జరిగిందని కనుక్కోవాల్సిన అవసరం ఉంది కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈరోజు మేము ఇక్కడ వికారాబాద్కి ఎంటర్ కాగానే నాకు తెలియదు చనుగోమల దగ్గరనే మమ్మల్ని ఆపాలనుకున్నారని నాకు కూడా తెలియదు కానీ ఈ రోడ్ ఎంబే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అని చెప్పి నేను ఈ రోడ్ ఎంబడి సిద్ధూరు రోడ్ ఎంబడి వస్తే ఇక్కడ మమ్మల్ని ఆపేశారు అసలు ఎందుకు అనేది ఎస్పీ గారిని కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాను అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఒక రూలు అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి ఒక రూలా ఈరోజు మమ్మల్ని అలోజ్ చేయండి కలెక్టర్ గారు మేము పోయి పిల్లలను చూసేస్తామంటే ప్రోటోకాల్ వర్తించదు మేడం అంటున్నారు ప్రోటోకాల్ అంటే నేను ఎమ్మెల్యేని ఎక్స్ మినిస్టర్ని తను ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు ఎక్స్ మినిస్టర్ గారు అంటే ఏం ప్రోటోకాల్ కావాలి ఒక గిరిజన బిడ్డగా తను వచ్చింది గిరిజన హాస్టల్ తల్లిగా చూడడానికి వచ్చింది అదేవిధంగా తను ఆ శాఖ నిర్వహించింది కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితులు తెలుసు కాబట్టి చూడడానికి వచ్చినప్పుడు ఏం ప్రోటోకాల్ కావాలి కలెక్టర్ గారికి అంటే ఎమ్మెల్యే గారి తమ్మునికి ఏం ప్రోటోకాల్ ఉంటుంది మాకేం ప్రోటోకాల్ లేదు నిన్న కాక మొన్న ఎమ్మెల్యే గారి తమ్ముడు పోయి చూసి వస్తాడు ఆయన ప్రోటోకాల్ ఉంటుంది కానీ మాకు ప్రోటోకాల్ ఉండదు కొన్ని అలా ఉండాలన్నప్పుడు మరి మా వాళ్ళు కూడా అక్కడ లోకల్ తాండూరులో ఉన్నవాళ్ళు తాండూరులో పుట్టిన వాళ్ళే రావాలంటే నేను తాండూరులో పుట్టిందండి ప్రో ప్రోటోకాల్ ప్రకారం రాజకీయంగా ప్రోటోకాల్ వర్తించదేమో నాకు కానీ మరి నేను తాండూర పుట్టిందాన్ని మరి అట్లా అక్కడ పుట్టిన వాళ్ళకే ఇస్తామంటే అక్కడ పుట్టిన వాళ్ళకి అట్ల నన్ను వస్తాం మరి ఎమ్మెల్యే గారు తమ్ముడైతే విజిట్ చేయొచ్చంట మేము విజిట్ చేయొద్దట అధికార అధికార పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లు విజిట్ చేయొచ్చట మేము విజిట్ చేయొద్దంట ఇదే కన్యాయం ఎందుకు ఉలిక్కి పడుతుంది ప్రభుత్వం మేము పోయి చూస్తే మీ బండారం బయటపడుతుందనా హాస్టల్లో ఉన్న పరిస్థితులు బయటపడితే అన్నా గత సంవత్సరం నుండి రాష్ట్రంలో ఎంతో మంది హాస్టల్ పిల్లలందరూ కూడా సిక్ అయిపోయి హాస్పిటల్ చుట్టూ నేను కాకమున్న జగిత్యాలలో చూసాం అక్కడ హాస్టల్లో ఫుడ్ పాయిజనింగ్ అయి పిల్లలు హాస్టల్ హాస్టల్లో బారిన పడ్డారు దాదాపుగా నలభై ఎనిమిది మంది పిల్లలు ఈరోజు ఫుడ్ పాయిజనింగ్ అయి ఈ గురుకుల హాస్టల్స్లలో చనిపోయిందంటే సిగ్గుతో తలంచుకోవాలి ప్రభుత్వం రివ్యూ చేసుకోవాలా సెట్ చేయాలా ఏం జరుగుతుంది అనేది అది గాలి వదిలేసి మేము వెళ్తాం చూస్తామంటే మమ్మల్ని కట్టడి చేయడం అనేది వాళ్ళు వాళ్ళ ది దివాళు కోరుతనానికి నిదర్శనం ఇది ప్రభుత్వం ఎందుకంటే ప్రభుత్వం స్పందించాల్సింది పోయి స్థానికంగా ఉన్న వాళ్ళు పోయి చూడాల్సింది పోయి పోనీ నిన్న రూలింగ్ పార్టీకి సంబంధించిన చైర్మన్లు పోయి ఉన్నారంటే అక్కడ ఏం మాట్లాడారు ఫుడ్ సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటామనో లేకపోతే హాస్టల్ ఉన్న పిల్లలకి హాస్పిటల్ వసతి కల్పిస్తామనో చెప్పాల్సిన అవసరం ఉంది కానీ కలెక్టర్ గారికి నేను సూటికి ఒకటే అడుగుతున్నాను పిల్లలు సిక్ అయి ఉంటే తాండూరులో హాస్పిటల్ ఉంది వికారాబాద్లో హాస్పిటల్ ఉంది ఎందుకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వకుండా హాస్టల్లో ఎందుకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు కలెక్టర్ గారు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాలి మాకు ఎందుకంటే హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించాల్సింది పోయి ఒక సర్జన్ అక్కడ పెట్టి మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామని చెప్తా ఉన్నారు ఎందుకు హాస్టల్లో ట్రీట్మెంట్ ఎందుకు ఇప్పిస్తున్నారు హాస్పిటల్లో ఎందుకు ఇప్పించలేకపోతున్నారు అనేది మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఎవరైనా సిక్కైనా హాస్పిటల్ వెళ్తాం అక్కడ చాలా మంది పిల్లలకి సెలైన్ బాటిల్స్ హాస్టల్లోనే ఎక్కిస్తున్నారని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పోయి చూస్తే తప్పేముంది మేము కూడా మీకు సలహా ఇస్తాం కదా బాబు కాదు హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్తాం కదా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాం పిల్లలకు కూడా ధైర్యం ఇస్తాం అది గాలి కొదిలేసి మమ్మల్ని కట్టడి చేయమనేది భావ్యం కాదు నిన్న మాట్లాడుతూ చైర్మన్లు ఏమంటారు కార్పొరేషన్ చైర్మన్లు నిన్న మాట్లాడుతూ ఫుడ్ పాయిజనింగ్కి బీఆర్ఎస్ పార్టీ కారణం కుట్ర చేస్తుంది అంటారు ఇంతకైనా సిగ్గుమాల మాట మాట్లాడితే ఏమైనా అర్థం ఉందా ఇంత మరీ ఇంత మాట్లాడితే ప్రభుత్వం మీది అధికారులు మీ వాళ్ళు అక్కడ చూడాల్సింది మేనేజ్మెంట్ చూడాల్సిందంతా మీరు మీరు గాలి వదిలేసి ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రవీణ్ మీద మాట్లాడుతూ ఉన్నారు ఇది నిజంగా తలంచుకోవాల్సిన విషయం వాళ్ళు సరిగ్గా చూడలేక వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేయాల్సిన అసమర్థతని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద నింద మోపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రేపు భవిష్యత్తులో మాకు ఏమనిపిస్తుందంటే మా పోలీస్ డిపార్ట్మెంట్లకు అదే రిక్వెస్ట్ చేస్తుంది అందుకని రేపొద్దున కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి కానీ తట్టు కింద పడితే కూడా బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేసిందంటారేమో అక్కడికి తీసుకొస్తారేమో కేసు పెడతారేమో మేము చిన్న చిన్నపిల్లలతో మాకు రాజకీయం చిన్న పిల్లలతో రాజకీయం చేయాలని లేదు కానీ మీరు నిద్రమ వదలండి హాస్టల్లో ఉన్న పిల్లలకి సౌకర్యాలు కల్పించనని చెప్పడానికి ఎందుకు జరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎందుకు జరుగుతుందని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది ఒకసారి పొరపాటు అంటాం సార్లు పొరపాటు జరిగింది అనుకుంటాం సార్లు ఓకే కానీ ఎవ్రీడే ఇది నిత్యకృత్యం ఇది మామూలు విషయం అన్నట్టు గాలి వదిలేస్తున్నారు విద్యాశాఖ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ముఖ్యమంత్రి గారు కనీసం ఇప్పటికైనా తేరుకోండి ఇప్పటికైనా రివ్యూ చేసుకోండి గురుకులాలు కేసీఆర్ గారు పెట్టారు కాబట్టి గురుకులాల నిశా జడిపేయాలని ప్రయత్నం చేస్తున్నారేమో కానీ ఆ ఉన్న బిడ్డలు ఐదు లక్షల మంది పిల్లలు పేద బిడ్డలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించిన పేద బిడ్డలు ఆ గురుకులలో ఉన్నారు గురుకులాల నిశాన జడిపేయాల గురుకులల్లో గురుకులాల మీద ఒక ముద్ర వేసే ప్రయత్నం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారేమో ఇది ఆ పేద బిడ్డలకు అన్యాయం చేసినట్టు అవుతుంది దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయండి అక్కడున్న పరిస్థితులు మెరుగుపరచండి మరీ మరీ ఇది ఇలాంటివి జరగకుండా చూసుకోండి ఎందుకంటే సంవత్సరం నుండి చూస్తున్నాం ఓ దగ్గర ఎగ్రికల్ చచ్చిపోయింది అంటారు ఓ దగ్గర పాములు గరిచింది అంటారు ఓ దగ్గరనేమో ఫుడ్ పాయిజనింగ్ అంటున్నారు ఎందుకు జరుగుతుంది గత ఐదు పది సంవత్సరాలు లేని సిస్టమ్ ఇప్పుడు ఎందుకు డెవలప్ అవుతుంది గత పది సంవత్సరాలు కూడా ఇదే పిల్లలు ఉన్నారు కదా హాస్టల్స్లలో వాళ్ళు ఎంతో బాగా ఉన్నత శిఖరాలు ఆధ్వర్యించిన పిల్లలు అందులో చదివి ఉన్నారు కదా ఇప్పుడే ఇదెందుకు ఇదెందుకు జరుగుతుందంటే మీకు పట్టింపు లేక ఈ ప్రభుత్వానికి బాధ్యత లేక అందులో ఉన్న వాళ్ళందరూ పేద పిల్లలే కదా నోరు లేని వాళ్ళు కదా అని అనుకుంటున్నారు కానీ ప్రధాన ప్రతిపక్షంగా ప్రశ్నించాల్సిన బాధ్యత మా మీద ఉంది ఇప్పటికైనా ఇప్పటికైనా మమ్మల్ని అక్కడ విజిట్ చేయనియండి పిల్లలను కలవనియండి పిల్లలు చెప్పింది వింటాము కలెక్టర్ గారి దృష్టికో గౌరవ మంత్రి గారి దృష్టికో తీసుకెళ్తాను తప్పిస్తే దీంట్లో రాజకీయం చేయడానికి ఏం లేదు కానీ మేము కూడా భరోసా కల్పించే బాధ్యత తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాం మమ్మల్ని అలౌ చేయండి తాండూరు వెళ్ళి విజిట్ చేసి వస్తాం